హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏం లేదండి, ఈరోజు సండే కదా, హాఫ్ డే పెట్టాము షాప్ అయితే. అందుకని ఇప్పుడు ఈవినింగ్ అనమాట, సాయంత్రం అమ్మిడే మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట. ఒక పది రూపాయలు ఛార్జీ ఉంటుందండి మా ఇంటికాడ నుంచి త అమ్మిడేను. అక్కడికి వెళ్తున్నాం అందరం. సాయంత్రం అన్నీ నానేసి అవును వెళ్తున్నాను. ఇంకా వచ్చినాక పిండి అవి పట్టించుకుంటా అనమాట. పిల్లలు కూడా వెళ్ళాలంటుంటే ఈరోజు మా నాన్న కూడా పనికి వెళ్ళాడంట, అందువల్ల ఆయన రాలేదు. లేకుంటే ఆయన కానీ వచ్చుంటే పిల్లలు వెళ్ళిపోతురు. ఇంకా ఆయన కూడా ఎట్రో రాలేదు, ఇప్పుడు దాకున్నారు కదా వెళ్ళేసి వస్తాం వెళ్ళేసి వస్తాం అంటుంటే వాళ్ళు అట్టో వెళ్తూ ఉన్నారని నేను కూడా వస్తాలేపా అని చెప్పాను. అందుకని ఇద్దరు అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్దామని డిసైడ్ అయ్యి అవును బయలుదేరుతున్నామండి. మమ్మల్ని అయితే వదిలిపెట్టేసి మా ఆయన ఇక్కడ ఏమైనా పని ఉంటే చూసుకొని అవును వస్తాడు. మళ్ళీ నేను ఎనిమిది తొమ్మిది లోపల వచ్చేస్తాను. వచ్చి ఇంకా ఇడ్లీకి కలుపుకోవాలి కదా, అవన్నీ కలుపుకోవాలి, బియ్యం మిషన్ కాడ ఇవ్వాలి, అన్నీ పనులు ఉన్నాయి నాకైతే. అందుకని పోతున్నాంలే ఒకసారి చూసొద్దాము, ఒక గంట ఉన్నా ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి వెళ్దాం అన్నాడు. అందుకని ఆయన పిలిచినప్పుడు నేను వెళ్ళకుండా ఉంటే బాగుండదు కదా, అందుకని చెప్పి బయలుదేరామండి. ఇదోండి మా ఇంటి స్టార్టింగ్ కాడి నుంచి అనమాట. మా ఇంటి కాడి నుంచి బండి ఎక్క ఎక్కాను ఇప్పుడేను. చూడండి, మా ఇంటి ఎదురుగా పెద్ద కళ్యాణ మండపం ఉందండి. ఈరోజు ఉదయాన్నే పెళ్లి జరిగింది మండపం కాడ. ఇంకా ఇదంతా స్టార్టింగ్ పాయింట్ మా ఇంటి దాటంగానే మా అమ్మ వాళ్ళ ఇంటి సైడు. ఇటు వెళ్తే మాత్రం బుచ్చి సైడ్ వస్తుందండి. ఇది మాత్రం మా అమ్మ వాళ్ళ ఇంటి సైడు. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు వెళ్ళాలంటే ఫస్ట్ ఇంక చల్లాయిపాలెం దాటాలండి. చల్లాయిపాలెం దాటిన తర్వాత రేబాల, రేబాల దాటిన అమ్మోరుతోపు, అమ్మోరుతోపు దాటిన తర్వాత అండి మా అమ్మ వాళ్ళ ఊరు. చూడండి, ఇప్పుడు సగమే తీసాను, మొత్తం అయితే తీయలేదు, మళ్ళీ తీద్దాంలే అని చెప్పి అనుకున్నాను. అక్కడికి వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అసలు టైం తెలుస్తుందా, టైం తెలియదు కదా, ఏదో మాటల్లో పడిపోయాను, ఇంకా వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పి చిన్న క్లిప్ ఉంటే ఇది కూడా యాడ్ చేసి చూపిస్తున్నాను. దొండి ఉదరబదర నెక్స్ట్ మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటి అమ్మిటికి వచ్చినాక తీసేసాను అనమాట. ఈ పెట్రోల్ బంక్తోనే వచ్చేసినట్టేనండి ఊరైతే మా అమ్మ వాళ్ళది. అమ్మిటికి వచ్చేసాము. ఎంత బాగా అనుకుంటే ఒక పది నిమిషాల్లో వచ్చేయచ్చు. అమ్మిడే కాబట్టే నాకు అటు ఇటు తిరగడానికి ఈజీగా ఉంది. కొంచెం దూరం అయింటే వాళ్ళు వచ్చేదానికి కష్టంగా ఉండు, మేము పోయేదానికి కష్టంగా ఉండు అనమాట. మా చెల్లెళ్ళ ఊరు అయితే ఒక రోజు రావాలి, ఒక రోజు పోవాలి అట్టుంటుంది. ఇద్దరు చెల్లెళ్ళు అంతేనండి. నా నా ఇంకో చిన్న చెల్లెలు అయితే మరీ ఎక్కువ దూరం, నాదైతే చాలా దగ్గర అనమాట. చూడండి, ఇదైతే స్టా ఇక్కడ రన్నింగ్ వస్తుంది అనమాట. ఆర్చ్ వస్తుంది ఒకటి, దాని నుంచి లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్తేనే వచ్చేది ఊరు. ఇదండి ఇది స్టార్టింగ్ పాయింట్ మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేది.
పక్కనే వరి పొలాలు ఉన్నాయండి, పచ్చగా ఎంత బాగుంటాయో. ఇక్కడ ఎక్కువగా మా అమ్మ వాళ్ళ ఊర్లో ఫేమస్ మల్లెపూలు అండి. మళ్ళీ మల్లెపూల చెట్లు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే సీజన్ కాదు కదా, అందువల్ల ఇక్కడ వరకే వరుంది. అటు సైడ్ కొంచెం లోపలికి వెళ్తే అన్నీ మల్లెపూల చెట్లేనండి. ఊరంతా మల్లెపూలు పూల ఊరు అనమాట మా అమ్మ వాళ్ళది. ఇటు సైడ్ ఉన్నాయండి మల్లె చెట్లన్నీ కోసేస్తున్నారు, అందుకని చూపించలేదు. అందులో వీడియో తీస్తుండే లోపల అందరూ ఇట్టే నా వైపు చూస్తున్నారని అదొక ఫీలింగ్ అనమాట, అందువల్ల చూడలేకపోయాను. ఇప్పుడు ఎంట్రీ ఎంట్రీ అవుతున్నామండి లోపలికి. ఇక్కడ మహాలక్ష్మమ్మ టెంపుల్ ఉంటుంది. అది దాటుకొని పో పోయేటప్పటికి ఇంకా లాస్ట్లో నుంచి రెండో ఈది అనమాట మా అమ్మ వాళ్ళది. చూడండి, ఇది స్టార్టింగ్, ఇది ఒక వీధి వెళ్ళిపోయింది అనమాట. ఐదో ఈదో ఆరో వీధో వస్తుంది ఇటు నుంచి అయితే. చూడండి ఇక్కడ అంతా చూస్తున్నారని ఇంకా కిందకు పెట్టాను కెమెరా, అందుకని పెద్దగా కనిపించలేదు ఎవరు. చూడండి ఇక్కడి నుంచి బడి వస్తుంది అనమాట. నెక్స్ట్ బడి కాడి నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలి. బడి కాడి నుంచి ఒక వీధి దాటితే మా అమ్మ వాళ్ళ వీధి అనమాట. ఇప్పుడు బడి అయితే దాటేసాము. ఈసారి బడి కూడా చూపిస్తాలేండి. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా టర్నింగ్ తిరిగితే మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట, చూపిస్తాను ఉండండి. తిరిగేసినాము, ఇంక వచ్చేసామండి. ఇంకా ఇదైతే మాదే, ఈ ఇల్లు కూడా ఈ ఇల్లు కూడా మాదే, ఇది కూడా మా అమ్మ వాళ్ళ ఇల్లే. ఇంకా దిగేసామండి అంతే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.